కోవూరు మండలం మందబయలు సెంటర్ వద్ద వెలిసి ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం నందు హనుమాన్ జయంతిని పురస్కరించుకొని హనుమాన్ శోభాయాత్ర నిర్వహించారు. మహిళలు శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం నుంచి బజార్ సెంటర్ వరకు జై హనుమాన్ నినాదాలతో శోభాయాత్ర చేపట్టారు. మగవారు కోవూరు పురవీధుల్లో జై హనుమాన్ నినాదాలతో బైక్ ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా అర్చకులు నాగరాజు స్వామి మాట్లాడుతూ హనుమాన్ జయంతిని పురస్కరించుకుని గ్రామంలో హనుమాన్ భక్తులు శోభాయాత్ర నిర్వహించడం శుభపరిణామమని, ప్రతి ఒక్కరిపై స్వామివారి ఆశీస్సులు ఉండాలని ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ హనుమాన్ శోభాయాత్రలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ట్రైనీ డీఎస్పీ శివప్రియ, ఎస్ఐ రంగనాథ్ గౌడ్, వారి సిబ్బంది హనుమాన్ భక్త బృందంతో కలిసి శోభాయాత్రను విజయవంతం చేశారు.
శ్రీరామ్, రామభక్త హనుమాన్. మన కోవూరులో వెలుస్తున్న శ్రీ వీరాంజనేయ స్వామి వారి హనుమత్ జయంతి ఉత్సవాల సందర్భముగా ఈరోజు 18వ తారీఖు ఆదివారం శోభాయాత్ర అనుకుని మేము గ్రామ ప్రజలు, పెద్దలు, భక్తులు అందరం ఏకాగ్ర అనుకుని ఈ శోభాయాత్రను విజయవంతంగా చేయాలని నిర్ణయించుకున్నాం. మా భక్తులు, మా తోటి స్నేహితులు, రైతు బంధువులు అందరూ కలిసి ఈ శోభాయాత్రని విజయవంతం చేశారు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. రామభక్త హనుమాన్ కి జై. వీరాంజనేయ స్వామి దేవస్థానంలో హనుమత్ జయంతి బ్రహ్మోత్సవాలు జరుగుతున్న నేపథ్యంలో ఈరోజు అనగా 18 మే 2025 ఆదివారం మనము శోభాయాత్ర చేయాలని అనుకొని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుని వచ్చాము. ఈ శోభాయాత్ర ఎందుకు చేస్తున్నాము అంటే ఈ కోవూరు గ్రామంలో ప్రజలు, రైతులు, మనకి ఇక్కడ చాలా మంది నేత వాళ్ళు ఉన్నారు. అందరూ ప్రతి ఒక్కరూ సుఖశాంతులతో ఆరోగ్యంతో అందరూ బాగుండాలని మన గ్రామంలో దైవత్వము, హిందూ ధర్మము మెయిన్గా. సో మనం హిందూ ధర్మంని ఎంత గొప్పగా నమ్ముతామో అదంతా మన ప్రజలకి తెలిసేలాగా ఒక 20 మంది ఉన్నారు, మనం చేయటం వల్ల ఇంకొక 50 మందికి తెలుస్తుంది. సో దానివల్ల ఈ శోభాయాత్రని చేయాలని మన దేవస్థానం ప్రధాన అర్చకులు నాగరాజాచార్యులు అందరూ చేయదలిచారు, పెద్దలు. సో అందరూ చేయదలిచారు కాబట్టి ఇక్కడ 41 రోజు హనుమాన్ చాలీసా చదువుతారు హనుమాన్ భక్త బృందము. సో వారి చేత గ్రామంలో ఉన్న చిన్నపిల్లలు, పెద్దలు, వృద్ధులు అందరి చేత ఈ కార్యక్రమం చేసి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాము. వచ్చే సంవత్సరం ఇంకా గొప్పగా ఇంకా ఎక్కువ మందితో చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.